Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండకూడదు అని చెప్పినటువంటి ఏకైక పార్టీగా వైఎస్ఆర్సీపీ మిగిలిపోతుందేమో అని చాలామంది విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తోంది అంటే అంటే ఒక సామెత గుర్తొస్తోంది, గురువింద గింజ కింద నలుపెరగదు అని ఒక సామెత. అలాగా మన కింద ఏముందో మనకు కనబడదు, మనకు అవసరం లేదు, కానీ మిగతా వాళ్ళ మీద బురద చల్లడానికి రెడీగా ఉంటామని చెప్పి వాళ్ళు చేసే పనులు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ హావభావాలు నాయకుడి దగ్గర నుంచి కార్యకర్త దాకా ఆ విధంగానే ఉన్నాయి, ఉంటున్నాయి, ఉండబోతున్నాయి అని తేల్చి చెప్పకనే చెప్తున్నారు. ఎందుకు అనంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక హత్య జరిగింది. అది హత్య లేదు అనుమానాస్పద మృత పూర్తి స్థాయిలో తెలియదు, బట్ హత్య జరిగిందని ముందు నుంచి న్యూస్లో వస్తుంది కాబట్టి అదే ఫిక్స్ అయిపోదాం. ఆ జరిగినటువంటి దాంట్లో ఇన్వాల్వ్ అయింది జనసేన మహిళా నేత, శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినుత దంపతులు, చిరంజీ చంద్రబాబు, కోట వినుత ఇద్దరు కూడా. వాళ్ళని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేపట్టారు. ఏం జరిగింది ఏంటి అనేది అది తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారికి పార్టీ నుంచి వాళ్ళని బహిష్కరించారు. కేసు క్లియర్ అయిన తర్వాత అప్పుడు చూసుకోవచ్చని బహిష్కరించారు. అయిపోయింది అక్కడికి కూడా. బట్ ఇక ఎలా చెప్పాలి దీన్ని, కోతి కొబ్బరి చెప్ప బాగానే ఉంటుందేమో, ఎందుకంటే పాత సామెత అయినా కానీ ఇలాగే చెప్పుకోవాలేమో. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఈ ఇన్సిడెంట్ని పట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వరుసగా ఎప్పటి నుంచి అంటే దొరికిందే సందని చెప్పి ఏకంగా ఇంగ్లీషు, తెలుగు. నేను నిన్న చెప్పాను కదా ఒక సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళు ఏం చేస్తారు చూడండి అని చెప్పి మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలను కూడా ట్యాగ్ చేసి ఇంగ్లీష్లో tweet, on July eighth the body of a twenty year old youth Srinivasulu alias Rayudu was found in Cooum River near M S Nagar Housing Board in Chennai. Rayudu, who worked as a driver and personal assistant, was identified by a tattoo being uh, the Janasena party symbol and the name of Janasena Srikalahasti in charge Kota Vinutha. Tamil Nadu uh, Seven Hills police investigation revealed that Rayudu was tortured in uh, Srikalahasti godown before his body was dumped over one hundred twenty kilometers away in Chennai. C C T V footage and forensic evidences led to the arrest of Vinutha, her hus- husband Chandrababu, and uh, three others. The Chennai Police Commissioner confirmed the murder uh, took place in Andhra Pradesh, uh, pointing to a serious law and order failure, blah, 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 blah. అయిపోయి C B N failed C M. C B N failed C M. The Wire, N D T V, India Today, Times Algebra, Times of India, Times Now, A N I, B B C, First Post, C N N, B B C Breaking, A B P News, News eighteen, The Print India, The Hindu, Indian Express, Deccan Chronicle, P T I News, W I O News, Sardesai Rajdeep, Uma Sudheer, Rohini Rohini Ravi Ravish, N D T V, Barkha Dutt, Sagarika Ghose, Rahul Kanwal, Shekhar Gupta, the News Minute, Republic, the South First, H T Tweets, Jagran News, Scrollin, Zee News, Economic Times, New Indian Express, ఇలా వరుసగా వరుసగా మొత్తం అందరినీ ట్యాగ్ చేసుకొని వెళ్ళిపోయారు. రీచ్ ఏమైనా ఉందా అంటే రీచ్ అనేది ఏమీ లేదు. అది ఇంగ్లీష్ పోస్ట్, ఫోటోలు అవే మళ్ళీ రిపీట్. తర్వాత ఇంకొక పోస్ట్ వేశారు రెండు గంటల క్రితం, కారు డ్రైవర్ హత్య కేసులో జనసేన ఆదర్శ దంపతులు చెన్నైలో డెడ్ బాడీ లభ్యం. కాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినుత దంపతులతో కలిపి మొత్తం ఐదుగురిని చెన్నై పోలీసులు arrest. J S P goons seize the liar P K, C B N failed C M, ఇది ముంచే ప్రభుత్వం, మోసగాడు Babu, saddest Chandrababu. Hash tags. Driver శ్రీనివాసుల హత్యలో వినూత్న దంపతుల అరెస్ట్, పెద్ద పోస్టర్ ఒకటి. దానికంటే ముందు ఇంకో రెండు గంటల ముందు ఇంకోటి, డ్రైవర్ శ్రీనివాసుల్ని గోడౌన్లో చిత్రహింసలకు గురి చేసిన హత్య కేసులో శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినుత దంపతులు మృతదేహాన్ని గుట్టు చప్పుడు కాకుండా నదిలో విసిరివేత. చెన్నైలో మృతదేహం లభ్యం కావడంతో కేసును ఛేదిస్తూ వచ్చిన వినుత దంపతులను అరెస్ట్ చేసిన చెన్నై పోలీసులు. అధికారం చేతిలో ఉంటే మాత్రం మరీ ఇంతలా హత్యలకి తెగబడితే ఎలా? Pawan Kalyan question mark, seize the liar P K, C B N failed C M, ఇది ముంచే ప్రభుత్వం, మోసగడు బాబు, సాడిస్ట్ చంద్రబాబు. మళ్ళీ దాని మీద పోస్టర్. ఇలా వరుసగా. దానికంటే ముందు ఎవరు Bapatla district president Merugu Nagarjuna press meet పెట్టి ఏదో మాట్లాడారు, అది అయింది. దానికంటే ముందు హత్య కేసులో కాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినుత దంపతుల అరెస్ట్, దానికి మళ్ళీ ఫోటోలు. దానికంటే ముందు ఐదు గంటల ముందు కాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత దంపతుల అరెస్ట్, డ్రైవర్ శ్రీనివాస్ హత్య కేసులో వినుత దంపతుల అరెస్ట్, దానికి మళ్ళీ ఓ ఫోటోలు. చెన్నై సమీపం కోవన్ నదిలో రాయుడు మృతదేహం లభ్యం ఉంటూ ఒక వీడియో. ఇలా వరసగా వరసగా వేసుకుంటూ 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 పోస్టులు వెళ్తూనే ఉన్నారు. ఏం చెప్పాలి ఏం చెప్పాలి? న్యూస్ అలా వచ్చిందో లేదో కన్ఫర్మేషన్ చేసుకొని వాళ్ళని ఇమ్మీడియట్గా బహిష్కరించారు. మరి మనం ఏం చేసాం వైఎస్ఆర్సీపీలో? ఒకసారి లిస్ట్ చెప్పుకుందామా సరదాగా, పర్లేదు. అంటే విలువలు, విశ్వసనీయత వీటి మీద ఏదో మాట్లాడుతూ వస్తున్నారు. అండ్ సాక్షి పత్రిక, సాక్షి టీవీ, సాక్షి టీవీ కనుక మీ కేబుల్లో రాకపోతే అందరూ మేము కనెక్షన్లు తీసేసి డిటిహెచ్కి వెళ్ళిపోతామని చెప్పండి అంటూ ఏదో పెద్ద పోస్టరు ఇవాళ సాక్షి పత్రికలో ఒక పెద్ద ఫస్ట్ పేజ్లో పెద్ద యాడ్ కూడా ఏదో వేసుకున్నారు. వీళ్ళు నిబద్ధతలు, నిజాయితీ వీటన్నిటి గురించి వీళ్ళు మాట్లాడేది. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య జరిగింది. దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అనంతబాబు దగ్గర పనిచేసే ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర పనిచేసేటువంటి అదే అనంత ఉదయభాస్కర్, అనంతబాబు అనేది మామూలుగా పెట్టిన పేరు, అనంత ఉదయభాస్కర్ అతని పేరు. ఆయన దగ్గర పనిచేసేటువంటి సుబ్రహ్మణ్య డ్రైవర్ని చావ చితగ్గొట్టి చావ చితగ్గొట్టి యాభై రోజుల పైగా అరెస్ట్ అయ్యి బిఫోర్ the door delivery చేసి డోర్ డెలివరీ చేసి వెళ్ళినటువంటి అనంతబాబుని జైలు నుంచి హ్యాపీగా బయటికి రప్పించి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయనతో పాటు ఆయన కారవాన్లో అప్పటికి కొత్తగా పెట్టుకున్నటువంటి స్పెషల్ సెక్యూరిటీ గార్డ్స్ అందరి మధ్యలో, పక్కన డీజీపీ, ఇంకో పక్కన ఇంటెలిజెన్స్ చీఫ్, ఇంకో పక్కన ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఇంతమంది మధ్యలో చిక్కటి చిరునవ్వులు చిందిస్తూ, చిక్కటి చిరునవ్వులు చిందిస్తూ పక్కనే పెట్టుకుని తిరిగాడు అనంత ఉదయ్ భాస్కర్ ఎలియాస్ అనంత ఉదయబాబు, డ్రైవర్ సుబ్రహ్మణ్య హత్య కేసులో నిందితుణ్ణి, హత్య చేసినటువంటి వాడిని. ఏం చెప్తారు నైతిక విలువలు, విశ్వసనీయత గురించి వీళ్ళు? అంటే జనసేన పార్టీ నిబద్ధత గురించి వీళ్ళు మాట్లాడడం, వీళ్ళకుందా అసలు ఎవరి గురించి మాట్లాడేటువంటి అర్హత అనేది వైఎస్ఆర్సీపీకి ఉందా? ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా, బాబాయ్ గొడ్డలి వేటు పబ్లిక్ అందరికీ తెలిసిందే. ఎక్కడెక్కడ గొడ్డలి పోట్లు కనిపించాయో మనకి, రక్తం ఎలా మడుగు కట్టిందో ఇదంతా అందరికీ తెలిసిందే. కానీ పొద్దున్నే ఏం చెప్పారండి ఈ విలువలు విశ్వసనీయత ఉన్నటువంటి వాళ్ళు? గుండెపోటు, తర్వాత అనుమానాస్పద మృతి. పాపం మన విజయసాయిరెడ్డి గారు అయితే సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు, పాపం షాక్కి గురవల సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు ఆయన. జగన్మోహన్ రెడ్డి కేస్ డైరీ మొత్తం అంతా తనే ప్రిపేర్ చేసినట్టుగా ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఏ విధంగా కొట్టారు, ఎంత దెబ్బ తగిలింది, ఎంత లోతుగా దిగింది, అక్కడికి కూడా కక్ష తీరకుండా ఇంకో చోట ఇచ్చేశారు, ఇలాగైంది అలాగైంది, ఇదంతా చేసి చివరాఖరికి వచ్చి బాబాయిని చంపేశాడు చంద్రబాబు అంటూ మొదలుపెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంటుంది. భారతీరెడ్డి గారి తండ్రి ఎలా చనిపోయారు? డాక్టర్ ఎర్రగంగిరెడ్డి ఏదో ఉంది ఆయన పేరు, డాక్టర్ గంగిరెడ్డి. ఆయన ఎలా చనిపోయారు? అనారోగ్య కారణాలతోటి అని న్యూస్లో మనకు వచ్చినటువంటిది, అఫ్కోర్స్ నేను కూడా చెప్పినటువంటిది. ఇన్ఫ్యాక్ట్ అప్పుడే చెప్పా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ మామగారు అయినటువంటి డాక్టర్ గంగిరెడ్డి గారు ఏ విధంగా చనిపోయారు అనే దాని మీద బయట చాలా రూమర్లు ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి, దయచేసి ఒకసారి వాస్తవం ఏంటో చెప్పండి, చెప్పించండి అని. ఇప్పటిదాకా ఆన్సర్ లేదు. అదేంటో మరి విచిత్రంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఉన్నటువంటి సాక్షులు వీళ్ళందరూ కూడా వరుసగా చనిపోతూ వస్తున్నారు చాలామంది చాలామంది. మరి మన నలుపు మనకు తెలియదు. అబ్దుల్ సలాం హత్య కేసు ఏమైంది? డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చేశారు? ఇవన్నీ కూడా చెప్పుకుంటే ఎలా ఉంటుంది? అందుకు కాదా ప్రజలు ఇంకా మనస్తాపం చెంది చిచ్చి ఇలాంటి వాళ్ళని మన రాజకీయాల్లోకి తీసుకొచ్చింది, ఇలాంటి వాళ్ళని ఇన్నాళ్ళు మన నెత్తి మీద పెట్టుకుందని కూర్చోబెట్టి పదకొండుకి పరిమితం చేశారు. అంతే కదండి. అదే ఒకవేళ జనసేన కనుక వైఎస్ఆర్సీపీ లెవెల్లో రాజకీయం చేసుంటే, ఇదే రకమైనటువంటి చేసుంటే ఎంతసేపు బట్టే జనసేనకి అధికారంలోకి రావడానికి? మ్యానిపులేట్ చేసి ఇంకోటి చేసి. కానీ నేను చేయనన్నాడు కదా ఆయన. పార్టీ నుంచి ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాడు. అన్ఫార్చునేట్లీ ఇప్పటికీ ఇంకా అనంతబాబు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాడు, చట్ట సభలకు వెళ్తున్నాడు. దౌర్భాగ్యం మనకి, దౌర్భాగ్యం మనకి నిజంగా. చట్ట సభలకు వెళ్తున్నాడు. ముప్పై రెండు కేసులు ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు, సిబిఐ కేసులు, ఇతరత్ర ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులు, ఇవన్నీ కూడా. ఆయనతో పెద్ద రికార్డు దేశంలోనే. ఆయనకు వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్లు కావచ్చు, బెయిల్ పిటిషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా కోర్టుకు హాజరవ్వకుండా ఆయన కూడా తిరుగుతున్నాడు ప్రజల్లో. ఇక గోరంట్ల మాధవ్ ఏం చూపించాడు అనేది నేను చెప్పను. ఆయన్ని పార్టీని సస్పెండ్ చేయలేదు, పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేయలేదు. ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే మళ్ళీ చాంతాడవుతున్నట్టుగా ఇలా చేసుకుంటూ వెళ్ళిన వీళ్ళు ఇక్కడికి వచ్చేసి శవ రాజకీయాలు మొదలెట్టేశారు, రక్త రాజకీయాలు. ఇంకేముంది, ఇగో ఇలా చేశారు, ఇలా అయిపోయింది, వాళ్ళ మనిషి వాళ్ళ లేడీ ఇన్ఛార్జ్ ఈ విధంగా వెళ్ళి చంపేసింది వాళ్ళ కుటుంబం, ఇదంతా ఇదేనా మీరు నేర్పించేది పవన్ కళ్యాణ్ అంటూ వీళ్ళ అరుపులు, కేలలు, గో గోళ్ళు, కేకలు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు కనుక జగన్మోహన్ రెడ్డి లెవెల్లో రాజకీయం చేస్తుంటే ఆయన ఈ స్థాయిలో ఇలా ఉండాల్సినటువంటి అవసరం లేదు, ఇన్ని బూతులు తినాల్సినటువంటి అవసరం లేదు ప్రతి ఒక్కళ్ళతో కూడా. అది ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధత. కానీ మనకున్నటువంటిది అది కాదు కదా, మనకంతా కూడా వేరే లెవెల్ ఏదైనా. సో అందుకే అనేది ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళని అందుకే అనేది చాలామంది అంటారు, నేను ఆ మాట అనదలుచుకోలేదు, అందుకే అనేది కనీస ఆలోచన లేకుండా కనీస ఆలోచన లేకుండా సీసీటీవీ ఫుటేజ్లు చెక్ చేశారు, ఇంకేముంది తీసుకెళ్ళి వాళ్ళే అక్కడ మూట కట్టి పడేశారు, ఇక్కడ ఇంట్లో చాలా టార్చర్ చేసుకుంటూ వచ్చారు, ఆ నమ్మక ద్రోహం చేసిన వాడిని ఈ విధంగా ఇది చేశానంటూ తను కూడా చెప్తోంది అంటూ వాళ్ళ ఇష్టం, ఇంకా ఏది పడితే అది వండి వార్చి. అలాగే సొంత చెల్లెలి మీద కూడా తప్పుడు ప్రచారం చేయించినటువంటి వాళ్ళు. మొన్న అందులోనే అనుకున్నాం కదా, తల్లి చెల్లి అంటే తల్లి తల్లి చెల్లి తారతమ్యం లేనటువంటి వాళ్ళ వైసీపీలోనే ఎక్కువ ఉన్నారు, అసలు ఆడవాళ్ళకి విలువ ఇవ్వనటువంటి వాళ్ళు ఎక్కువ వాళ్ళ దాంట్లోనే ఉన్నారని మనం కూడా మాట్లాడుకున్నాం కదా. సో ఇప్పుడు కూడా అదే జరుగుతోంది ఇక్కడ, అంతకుమించి ఏం జరగట్లా. అండ్ డెఫినెట్గా ఒకవేళ కోట వినీత అండ్ చంద్రబాబు వాళ్ళు కనుక ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అంటే ఖచ్చితంగా కోర్టు వాళ్ళకి శిక్ష పడించి తీరుతుంది, అందులో డౌట్ లేదు. కానీ మరి వీళ్ళకెప్పుడు ఇంత ఇంత అన్యాయంగా ఇష్టానుసారంగా వీళ్ళు రాతలు రాస్తూ కూతలు కూస్తూ ఉండేటువంటి వాళ్ళ మీద మరి ఇంకా కఠినమైనటువంటి చర్యలు ఇంకెప్పుడు అనేదే మిలియన్ డాలర్ క్వశ్చన్ కింద మారిపోయింది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.